ఏపీలో రైతులకు తీపి కబురండి. ఏకంగా 75% రాయితీ. ఏపీ రైతులకు ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. మన రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాలలో ముఖ్యమైనది పాడి పరిశ్రమ. ఈ నేపథ్యంలో పాడి రైతులకు ప్రభుత్వం రాయితీలు కల్పిస్తుంది. రాయితీతో గడ్డి విత్తనాలు, పశువుల దాణా సమకూర్చుతుంది. ఈ క్రమంలోనే 75% రాయితీతో గడ్డి విత్తనాలు, 50% రాయితీతో పశువుల దాణా అందిస్తుంది. ఏపీ పశు సంవర్ధక శాఖ అర్హులైన రైతులు అధికారులను సంప్రదించి ఈ అవకాశాలను ఉపయోగించుకోవాలని కూడా సూచిస్తుంది. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. మెజారిటీ భారతావని గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంటుంది. ఇక గ్రామీణ ప్రాంతవాసులు సేద్యంపైనే ప్రధానంగా ఆధారపడి జీవిస్తుంటారు. అలాంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఇక వ్యవసాయంతో పాటుగా వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారా రైతులు ఆదాయం పొందుతూ జీవనాన్ని సాగిస్తుంటారు. అందులో ముఖ్యమైనది పాడి పరిశ్రమ. ఈ నేపథ్యంలో పాడి రైతుల కోసం ఏపీ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, ప్రోత్సాహకాలు అందిస్తుంది. వారికి అండగా నిలిచేందుకు ఏపీ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ రాయితీతో కూడినటువంటి దానా, గడ్డి విత్తనాలు, వ్యాక్సిన్లు అందిస్తుంది. ఈ నేపథ్యంలో పాడి రైతులు ఈ అవకాశాలను ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ రైతులకు త్వరలోనే రాయితీతో గడ్డి కోత యంత్రాలను కూడా అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక పాడి రైతుల కోసం పశుగ్రాసం, గడ్డి విత్తనాలను 75% రాయితీతో అందిస్తున్నారు. 5 కిలోల గడ్డి విత్తనాలు ఉన్న బ్యాగ్ విలువ 465 రూపాయలు కాగా ఏపీ పశు సంవర్ధక శాఖ పాడి రైతులకు దీనిని 75% రాయితీతో అంటే 115 రూపాయలకే అందిస్తుంది. అలాగే 50% రాయితీతో దానా కూడా పంపిణీ చేస్తుంది. ఇందుకోసం రైతులు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకం జిరాక్సులతో అధికారులను సంప్రదించవలసి ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి అందే రాయితీ వివరాలను కూడా రైతులకు అధికారులు వివరిస్తారు. రాయితీల కోసం పశువుల ఆసుపత్రులలో అయితే ఆసుపత్రి వైద్యులను, రైతు సేవా కేంద్రాలలో అయితే ఏహెచ్ఏలను సంప్రదించవలసి ఉంటుంది. వారి ద్వారా ప్రభుత్వం అందించే రాయితీల వివరాలను తెలుసుకుని అర్హత ఉంటే వారి సాయంతో దరఖాస్తు చేసుకోవచ్చండి. మరోవైపు గొర్రెలు, మేకలలో నట్టల నివారణకు కూడా ఏపీ పశుసంవర్ధక శాఖ మందులు పంపిణీ చేస్తుంది. ప్రైవేటు దుకాణాలలో 600 నుంచి 1000 వరకు ఖరీదు చేసే మందులను రైతులకు ఉచితంగా అందిస్తుంది. ఏటా 4 సార్లు రైతులు వీటిని ఉచితంగా పొందే అవకాశం ఉంది. ఇక పాడి పశువులకు ఆహారం కొరత రాకుండా పశువుల దాణా అందిస్తుంది. పోషకాలతో కూడిన ఈ దాణా 50 కిలోల సంచి బహిరంగ మార్కెట్లో 1100 వరకు ధర పలుకుతుంది. అయితే పాడి రైతులకు దీనిని 50% రాయితీతో 550 రూపాయలకే ప్రభుత్వం అందిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అందిస్తున్న ఇలాంటి రాయితీ అవకాశాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అర్హులైన వారు తమకు సమీపంలోని అధికారులను సంప్రదించాలని సూచిస్తున్నారు.